Hello friends, welcome back to our YouTube channel. కూడా దొరకడు వస్తూనే ఉంటా పోదాం తీ అన్నట్టు. మధ్యాహ్నం అనుకునేందుకు ప్లాన్ అన్నట్టు. మధ్యాహ్నం వరకు బాగానే తోలినా కానీ
పరిస్థితి ఘోరంగా ఉంది. ఎండలకైతే బండ్లు అయితే నడపకండి గైస్. నేను ఎండకు అనవసరంగా ఈరోజు బండి తోలే వరకల్లా ఇట్లా అయితే అయింది స్టోరీ. సరేనా, Take care guys.
Hello friends, welcome back to our YouTube channel. వాళ్ళు వచ్చేసి మళ్ళీ మనం లాతూర్ నుంచి అయితే ఏలూరు వెళ్తున్నాము. ఏలూరు అంటే ఏలూరు కాదు, ముదినేపల్లి వెళ్తున్నాము. స్టార్ ఫీడ్స్ అనే కంపెనీకి అయితే లోడ్ అయింది మళ్ళీ సోయా. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు బయలుదేరినాము లాతూర్ నుంచి అయితే హౌస దాటేసినాము. హౌస దాటిన తర్వాత ఇప్పుడు ముందర నీలంగ దగ్గర లెఫ్ట్ వెళ్ళాలి. అండ్ మళ్ళీ ఉదిగిరి పోయిన తర్వాత రైట్ పోవాలి. ఇవన్నీ ఏడేడు ఎక్కడెక్కడ మళ్ళీ అనేది అయితే మీకు అయితే చూపిస్తాను చూడండి. రోజు అయితే బండి కొంచెం హైట్ ఎక్కువ వచ్చింది, లోడు సోయా ఎప్పటిలాగానే కానీ బండి జర ఎక్కువ హైట్ ఎక్కువ వచ్చింది, జర ఒట్టిగా ఉంది సోయా. సో హైట్ బస్తాలు పెరిగింది, హైట్ ఎక్కువ వచ్చింది, బండి ఊకి ఇట్లా ఇట్లా వాలుతున్నది, బాగా చాలా సేపు అవుతుంది జర. మేము అరో టైర్ వలిగిపోయినప్పుడు ఈ బంకులకు వచ్చినాం రా. ఈ బంకులకు వచ్చి ఓకే మూలకు పెట్టుకున్నాం. ఈ మూలకు పెట్టుకొని టక్క టక్క టైర్ మార్చుకొని చలో మళ్ళీ జంపు తెలా. ఇది వచ్చేసి నీలంగ. ఇప్పుడు నీలంగ దగ్గర కూడా సర్కిల్ సేమ్ ఎట్లా అంటే ఇందాక సర్కిల్ లాగానే ఉంటుంది. శివాజీ ఛత్రపతి బొమ్మ అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ శివాజీ ఛత్రపతి ప్రతి ఊర్లో అయితే ప్రతి ఒక్కతోనూ అయితే ఒక సర్కిల్ సర్కిల్ కాడ శివాజీ చౌకి ఉంటుంది. మీకు చూపిస్తా చూడండి, మహారాష్ట్ర దాటిన దాకా చూడండి పక్క శివాజీ చక్రవర్తి గ్రాండ్గా చేస్తారు. ఆ ఫంక్షన్ మాత్రం చాలా ఆ డే మొత్తం అయితే చాలా గ్రాండ్గా చేస్తారు. రోడ్డు మీద ఇట్లా వేయడం, గుర్రాల పైన శివాజీ చక్రవర్తి లాగా ఇట్లా గడ్డము బియర్డ్ ఇట్లా పెట్టుకొని వేషం కట్టి అట్లా చాలా మంచిగా చేస్తారు ఇక్కడ సైడ్ మొత్తం. మొత్తం మరాఠీ కదా, మరాఠీ షో అట్లే ఉంటుంది. మనం ముందర లెఫ్ట్ మళ్ళాలి, ఆడ ముందర వస్తుంది ఔరద్ రోడ్ ఒకటి వస్తుంది, లెఫ్ట్ ఇంకోటి ఏమో నీలంగా, ఇది మన ఉద్గిరి రోడ్ అయితే ఒకటి వస్తుంది. మన నీలంగ రోడ్, నీలంగ నుంచి లెఫ్ట్ అయితే వెళ్ళాలి ఉద్గిరి రోడ్కి. స్టేట్ కూడా వెళ్ళొచ్చు ఔరద్ నుంచి. కాకపోతే ఏంటంటే ఔరద్ నుంచి వెళ్తే మనకి ఆర్టీఓ ఆఫీస్ అయితే తగులుతుంది మళ్ళీ ఒకటి, అక్కడ 700 అయితే పే చేయాల్సి వస్తుంది. ఇట్లా పోతే ఆర్టీఓ ఆఫీస్లో అయితే ఉండవు మనకి. స్టేట్కి వెళ్ళడం కన్నా కొంచెం ఇటు పక్క వెళ్ళడమే జర సేఫ్. ఒక 5 కిలోమీటర్ 6 కిలోమీటర్ డిఫరెన్స్ వస్తుంది అంతే, అంతకు మించి అయితే ఎక్కువ రాదు. మన బండ్లన్నీ అయితే ఇట్లనే వెళ్తాయి. ఇదే రోడ్డు నీలంగా, నీలంగా టు ఉద్గిరి, ఉద్గిరి నుంచి మళ్ళీ బీదర్ రోడ్డుకి పోతాయి.
చూడండి ఇక్కడనే చూడండి నీలంగ రోడ్డు. సీదా వెళ్తేనేమో ఔరద్ వెళ్తుంది, లెఫ్ట్ వెళ్తే ఉద్గిరి వెళ్తుంది. ఈ నుంచి అయితే మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రూట్ షాపులు అవి ఉంటుంది చూడండి, గుర్తు పెట్టుకోండి. ఫ్రూట్ షాపులు, పండ్ల ఇంకేంటి చాయ్ దుకాణాలు అవి అన్నీ అయితే ఉంటాయి. రైట్ సైడ్ చూడండి పెద్దగా ఉంది ఫ్రూట్ షాప్. వా జ్యూస్ తాగుదాం, కర్బూజా జ్యూస్ భలే ఉన్నట్టున్నది. కర్బూజా జ్యూస్ తాగుదాం, కర్బూజా జ్యూస్ తాగి చిన్న వాటిద్దాం, మళ్ళీ బాగున్నట్టు జ్యూస్ తాగుదాం బండి. ఇలా లెఫ్ట్ మళ్ళీ సీదా మనం దాదాపు ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలి, ఒక 40 కిలోమీటర్స్ అయితే వెళ్తే మనకు ఉద్గిరి మన జంక్షన్ అయితే వస్తుంది, టోకరీ చౌక్ అని. ఆ చౌక్ నుంచి మళ్ళీ రైట్ మళ్ళీ. ఏం టైర్లు భలే అయినా రాయి దాటిందా? రాయింది చూడు, దాటిందా? ఎక్కిందా ఏంది? టైర్లు చెక్ చేసుకో, జ్యూస్ తాగేసి వచ్చి చిన్న
హలో దోస్తులు, మనం వచ్చేసి ఇప్పుడైతే జహీరాబాద్ టోల్ గేట్ దగ్గర అవుతున్నాం. చాయ్ తాగుతున్నాం, జర చల్లబడదామని చెప్పి అన్న చాయ్ తాగుతున్నా, అన్న నానేయొద్దు ఈరోజు. నాకు నవ్వుతుంది నా నిన్న అంటే
తాగు.
ఇంక నువ్వు వీడియో స్టార్ట్ చేసిన ఇంకా నాకు రానికి రాదు. ఆ బ్లాక్ అన్నాకనే వేస్తే ఇంకా రాజు. చాయ్ అయితే మస్తుంది, టేస్ట్ చేయండి వచ్చినప్పుడు. ఏదో ఉంది మీ మైఫిల్ టీ
ఎంత చాయ్? ఎంత ఎంత చాయ్ ఒకటి?
మనకు అవన్నీ తెలియదు.
అన్న తాగిపించేయమంటే నీదేందా?
మేము వేలుముద్ర అన్నది అయిపిస్తుంది, మనకు తెలియదు కష్టాన్ని.
చాయ్ తర్వాత ఏం కావాలి ఇంకా?
చాయ్ తర్వాత ఓ 5-6 పాన్లు తీసుకోవాలి, నాన్ స్టాప్ కొట్టాలి.
రేపు పొద్దుగాల రాజు డేంజర్ స్మైల్కి గుడ్డు కొట్టి హోలీ అయితే వేద్దాం గాయస్.
ఏడిపోతాం. అవును, అడ్వాన్స్ హ్యాపీ హోలీ ఫ్రెండ్స్. మేము కూడా వేసుకుంటాం, బ్లాగ్ తీస్తాం. ఎట్లా ఇట్లా వేసుకున్నాము
గుడ్లు
అందుకోసానికి మిగిలిలే. నువ్వు 4 ఏమన్నా, నేను 5 వేసేసిన.
ఎన్ని తెచ్చినావు? ఆరా ఐదా?
5 8 రూపాయలు గుడ్డ అంట అక్కడ వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసి కొత్తపేట దగ్గర అయితే ఆగి ఉన్నాం. చాయ్ అయితే తాగుతున్నాం ఫ్రీగా జర. ఏమో ఎప్పుడో అనుకున్నా మర్చిపోయినా.
ఏంటిది?
ఏమో చెప్తాం అనుకున్నా మర్చిపోయినా బాయ్. అందుకోసంకే నన్ను అందరు రాజు డేంజర్ అంటారు. మామూలుగా ఉండదు. ఓ అయిపోయిందా చాయ్? అన్నకైతే నన్ను తిట్టుకున్నాడు,
వీని వల్ల సరం పడ్డది ఇప్పుడు.
అందుకోసానికి తిట్టుకోకూడదు నాన్న, రాజు డేంజర్ అంటారు అందుకోసం నన్ను తిట్టుకోకూడదు. నన్ను తిట్టుకుంటే సరం పడుతుంది మళ్ళా. నన్ను తాని షాయ్ జరా నవ్విపోయకురి. సరే సరే, ఓకే బాయ్ బ్రోస్. చాయ్ మాత్రం మామూలుగా లేదు. మేము ఏడికైనా మంచి చాయ్ అనేది తాగుతున్నాం. Okay okay, done done. అన్న అయితే లేచిండు, తీసుకుంటున్నాం మంచిగా.
పెద్దనా గైస్ ఇప్పుడు వచ్చేసి మనం ఖమ్మం రోడ్లో అవుతున్నాం. మా రాజు డేంజర్ స్మైల్కి అయితే ఇచ్చిన ఆల్రెడీ డ్రైవరే మనోడు అయితే ఏం టెన్షన్ అయితే ఏం లేదనమాట. అందుకనేసి ఖమ్మం రోడ్లో అయితే పట్టించిన ఇంకా చిన్నగా తోలరా తమ్మే అని. ఇంతసేపు మంచిగా రెస్ట్ తీసుకున్నాడు తమ్ముడు అయితే. చక్కగా పట్టి పోతూనే ఉంటాడు పోతూనే ఉంటాడు. చూసుకున్నాం ఇంకా ఖమ్మం దాకా చూద్దాం. మంచిగా నడుపుతాడు, పర్ఫెక్ట్ నడుపుతాడు బండి. ఎక్కడ ఇంకో మార్జిన్ అంటే మార్జిన్లో పోతాడు కరెక్ట్. అక్కడ ఇక్కడ లెఫ్ట్ ఇటు పోతున్నాడు, లైన్ గీసినట్టు కొడతాడు బండి. పర్ఫెక్ట్ డ్రైవరే. ఒక ఆడికి రెస్ట్ తీసుకోనికి మంచిదే నాకైతే. ఒక ఆడికి ఇట్లా ఇంక అప్పుడప్పుడు అప్పుడప్పుడు మా తమ్మునికి అయితే బండి ఇస్తా. ఇంతవరకు అయితే వీడియోలో చూపించలే, ఇప్పుడు చూపిస్తున్నా. ఎక్కువ అంటే మ్యాక్సిమం కొంచెం నాకు అలసట అనిపించినప్పుడు వానికి ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పుడు మాత్రమే ఇస్తా. ఏడంటాడా ఎక్కువ అయితే పట్టియలేను. అంటే నేను పట్టియ, నా ఓకే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నేనే తోలుతా మ్యాక్సిమం అయితే. ఇంకెప్పుడో ఒకసారి ఇట్లా ఒకసారి తమ్ముడు నడుపు అనేసి తమ్మునికి అయితే ఇస్తాను అనమాట. మంచోడు, మస్తు నడుపుతాడు మా తమ్ముడు బండి అయితే. రాజు డేంజర్ స్మైలీ ఏమంటావు?
ఏమంటావు? రే డ్రైవర్.
అది లెక్క. మనం ఇప్పుడు వచ్చేసి ఖమ్మం రోడ్లో అవుతున్నాం. మంచు చూడండి, బీభత్సంగా ఉంది మంచు మొత్తం అయితే. మామూలు సూర్యుని ఇక్కడ రేపిండు ఏం కనిపిస్తుంది మంచు అయితే అటు ఇటు. ఎందుకంటే ఈ రోడ్లో ఇంతగానో మంచు ఎప్పుడైనా మ్యాక్సిమం ఈ రోడ్లో అయితే పక్కా ఉంటుంది, ఏ రోడ్లు ఉన్నా ఉన్నా లేకున్నా. ఎందుకంటే ఊర్లో అయితే లేవు ఇక్కడ మ్యాక్సిమం, ఏడనో ఒక ఊరు తగులుతుంది. అండ్ ఆల్సో ఏంటంటే మొత్తం వర్షంలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మొత్తం చల్లగా ఉంటే వెదర్ మంచు అయితే పక్కా వస్తుంది అనమాట. ఇక్కడ కాదు ఎక్కడైనా అంతే. ఈ పీస్ఫుల్ రోడ్, చాలా అంటే చాలా పీస్ఫుల్ రోడ్ అనమాట. సో అందుకని మంచు అయితే పక్కా వస్తుంది. టైం వచ్చేసి 7:38 అయితే అవుతుంది చూడండి. 8 వరకు అయితే అట్లే ఉండొచ్చు నాకు తెలిసి. 8, 8:30 వరకు అంటే వెదర్ మన సన్ వచ్చే వరకు అయితే అట్లే ఉంటుంది నాకు తెలిసి మ్యాక్సిమం. అవును మామూలు రోడ్డు మీద కట్టెలు పెట్టింది, కట్టెలు పడ్డాయి పెట్టలేరు.
ఏంటి అన్న?
పండగ పండగ కళ్యాణం లాగా చేస్తారు, సీతారాముల కళ్యాణం. ట్రాక్టర్ కూడా ఇంత మంచిగా డెకరేషన్ చేసి చూసినా. ట్రాక్టర్ అది మస్తు ఘనంగా చేస్తారు గాయస్.
ట్రాక్టర్ అంటే తెలియదు.
ఏం పండుగ ఆంధ్రాలో. ఒకసారి ఆంధ్ర ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఈరోజు హోలీ. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో 2-3 డేస్ తర్వాత లేటర్ వస్తుంది నాకు తెలిసి. హోలీ ఈరోజు ఏం అట్లా చేయడానికి స్పెషల్ ఏందో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. మిగతా వాళ్ళకైతే నేను చెప్పడానికి నాకే తెలియదు. సో మీరు ఒకసారి అయితే కామెంట్ చేస్తే దాన్ని బట్టి చూద్దాం, తెలుస్తుంది కదా ఏది స్పెషల్ అనేది. జాతరలాగా ఉన్నది మొత్తము. కమ్మాన్ గిమ్మాన్ అంతా జాతర జాతర చేసేసారు. గుడివాడ దగ్గరలో ఉన్నాము. దేవుడు
గుడి
ఓ మనం సాయంకాలం టైం వస్తే ఉంటుంది అన్నట్టు వెళ్ళినట్టు. సాయంత్రం పూట కూడా వస్తే ఎక్కుతాం జాతర.
జాతర జాతర ఉంటుంది. రోడ్లకైతే 2-3 సార్లు వాహనం కొట్టండి ఇది నాకైతే.
అయిపోయింది స్నానం ఈరోజు అయిపోగొట్టిన అట్లా అయిందా. ఎండకి ఏమంటే నిద్ర లేకుండా నైట్ నుంచి తోలుకుంటూ తోలుకుంటూ వస్తూనే ఉంటా పోదాం తీ అన్నట్టు. మధ్యాహ్నం అనుకుని ఎందుకు అన్నట్టు. మధ్యాహ్నం వరకు బాగానే తోలినా కానీ అయిపోయింది. మధ్యాహ్నం కానీ అవుట్ అయిపోయింది. ఒక్కసారిగా ఏమంటారు వడదెబ్బ కొడితే ఎట్లా అయిందో అట్లా మొత్తం కాళ్ళు చేతులు బీభత్సంగా కొట్టినాయి. రోడ్ పైన కొంచెం సైడ్ మంచి ప్లేస్ చూసి అయితే ఆపి కానీ అయితే నిద్రపోయినా. 1 అవర్ నిద్రపోయి ఇప్పుడు లేచి మళ్ళీ అయితే వెళ్తున్నా. ఘోరమైన పరిస్థితి అది. ఇట్లా కత్త ఇల్లు ఎట్లా మొత్తం భాష ఎక్కడ అక్కడ ఒప్పినే కర్మ.
ఎండలకైతే మాక్సిమం ఎవరు డ్రైవ్ చేయకండి గాయ్స్. ఏం కాదు తీయాలంటే ఏమవుతుంది అన్నట్టు పోయినా నాకే చూపించింది, చెప్పేటోళ్ళు నాకే చూపిస్తున్నాం అన్నది. ఎవరైతే చాలా వరకు ఎండలకు డ్రైవింగ్ అయితే ఏకండి, ఆపుకొని సాయంత్రం పూట అయితే వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ రిపీట్ కానీ అసలు ఎండ అయిందంటే ఆపేసి మంచిగా వంట గిన్నె వేసి పండుకొని సాయంకాలం టైం వెళ్తే అయిపోతుంది, 9 వరకు అయిపోతుంది ఎండ. ఎందుకంటే హెల్త్ ఖరాబ్, ఘోరం డల్ అయిపోయింది ఇప్పుడు హెల్త్ అంతా. ఇంతవరకు ఏం తినలే, పొద్దుగాలంటే మీకు వండుదాం వాడికి పోయి అని అనుకున్నాను, కానీ దగ్గరనే అనేసి ఇంకా ఒక 20 కిలోమీటర్స్ చూడలేదు, అంత దూరంలో అయితే ఆగిపోయినా. అట్లా ఉంటుంది వాళ్ళ కొత్త ఏం చేయలేము మనం. ఘోరం డల్ అయింది. పోయి ఫస్ట్ ఆఫ్ ఆల్ వంట చేసుకో, కానీ ఎగ్గి వేయించి వంట చేసుకొని తిని ఆరోగ్యం అన్నారు. ఇవాళ ఎట్లా అన్నారు కాదు కదా, టైం అయిపోయింది. టైం వచ్చేసి 3:30 అయితే దాదాపు. గుడివాడ అయితే ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి అన్లోడింగ్ పాయింట్ దగ్గర అవుతున్నాము. ఈరోజు స్టోరీ ఏమైందంటే మధ్యాహ్నం అయితే వడదెబ్బ కొట్టింది అనమాట. మొత్తం ఫీవర్ వచ్చింది ఒక్కసారిగా, గొంతు నొప్పి, చెవులు, ఇన్ని బాడీ అంతా పెయిన్స్ అయితే ఘోరంగా ఉంది. ఇంకా ఇప్పుడైతే పొద్దున పూరి తిన్నాం, ఇంతవరకు అయితే ఏం తినలేదు. టైం వచ్చేసి దాదాపు 8 అయితే అవుతుంది. ఇప్పుడైతే అన్నము క్యాప్సికమ్ కర్రీ అయితే వేసుకున్నాం. అది కూడా తింటానో తినలేనో కూడా తెలుస్తలే. గొంతు అయితే ఘోరంగా నొప్పి పట్టింది, పరిస్థితి ఘోరంగా ఉంది. ఎండలకైతే బండ్లు అయితే నడపకండి గైస్. నేను ఎండకు అనవసరంగా ఈరోజు బండి తోలే వరకల్లా ఇట్లా అయితే అయింది స్టోరీ. సరేనా, టేక్ కేర్ గైస్.